Hi friends, welcome back to Telugu Thoughts channel. నేను మీ shyamanumala. ఫ్రెండ్స్, ఈరోజు హైదరాబాద్లోనే అత్యంత జనసమ్మర్దమైన, అత్యంత ప్రముఖమైన ప్రాంతంలో ఉన్న ఒక గొప్ప ఆలయానికి, అది కూడా చాలా పురాతనమైన ఆలయానికి వచ్చామండి. ఎక్కడ అంటే ఇది కూకట్పల్లి సమీపంలో ఐడియల్ చెరువు పక్కనే ఉన్న రంగధామం అండి. అంటే శ్రీ ranganayaka స్వామి వారు వెలిసిన రంగధామం ఇది. అయితే ఇక్కడ విశేషం తెలుసా అండి? కొన్ని వేల సంవత్సరాల క్రితమే వెలిసిన స్వామి అండి. ఆయన ఎప్పుడు వెలిసారో తెలియదండి. కొండ గుహల్లో వెలిసిన స్వామి. కూకట్పల్లి సమీపంలో కొండ గుహల్లో కూడా ఒక స్వామి వెలిసి ఉన్నారని చాలా మందికి తెలియదండి. అందుకే నేను మీ అందరికీ ఆలయాన్ని చూపించడం కోసం ఈరోజు వచ్చాను. మనం లోపలికి వెళ్దాం, విశేషాలు తెలుసుకుందాం రండి. నా వెనుక కనిపిస్తుంది చూడండి, ఇది కూకట్పల్లి నుంచి ఐడియల్ చెరువు రూట్ అండి. ఇది నేరుగా కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో మలేషియా టౌన్షిప్కి వెళ్ళే రోడ్ అన్నమాట. దీని పక్కనే నా వెనుక కనిపిస్తుంది చూడండి, శ్రీ ranganayaka స్వామి దేవాలయం. లోపలికి వెళ్దాం రండి.
భగవద్గీత ద్వితీయాధ్యాయము సాంఖ్యయోగము 14వ శ్లోకము. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖదాః ఆగమాపాయినో నిత్యాః స్థాం స్థితిక్షస్వ భారత.
రంగా శ్రీరంగా
అక్కడికి వెళ్ళే కంటే ముందే అండి, మనకు ముందు ఇక్కడ ఆంజనేయ స్వామి వారు కనిపిస్తారండి క్షేత్రపాలకునిగా.
రంగా
రంగ రంగ రంగపతి ranganatha, నీ సింగరాలే తరచాయ శ్రీ ranganatha.
సింగారాలే తరచాయ శ్రీరంగనాథ, రంగ రంగ రంగపతి ranganatha.
చూడండి, స్వామివారు ఇక్కడ కొండ గుహల్లో కొన్ని వేల సంవత్సరాల క్రితం వెలిసారండి. ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఈ కట్టడం అంతా కూడా ఈ మధ్య నిర్మాణం చేసిన కట్టడం అండి ఇది. ఇదంతా కూడా చూస్తున్నారు కదా. కానీ ఈ ధ్వజస్తంభం చూడండి ఎంత అద్భుతంగా ఉందో, స్వామివారి నామాలతోటి, తిరునామాలతోటి, శంకు చక్రాలు, తిరునామము. ఆహా. ఇంకా ఆ తర్వాత మనకు స్వామివారి కంటే ముందు ఇక్కడ మనం గరుడ్ల వారిని చూసుకోవాలి కదండి. గరుడాల వారు.
చూడండి, మనకి ఇక్కడ కొండలు కనిపిస్తున్నాయి చూడండి. ఈ కొండరాళ్ళు వీటి మధ్యలోనే స్వామి వెళ్ళడం జరిగిందండి. చూడండి, ఇక మనకు ఎంట్రన్స్లోనే జయ విజయులు కనిపిస్తున్నారు స్వామివారికి అటు ఇటు. చూడండి, కొండరాళ్ళు మొత్తంగా స్పష్టంగా కనిపిస్తున్నాయి. చూశారు కదండి, కొండరాళ్ళు ఇవి. వీటి మధ్యలో స్వామివారు ఏం చేసి ఉన్నారండి. ఆహాహా, నిజంగా. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణు భవభయహరం సర్వలోకైకనాథం. చూడండి, స్వామివారు ఎప్పుడు వెలిసారు అంటే ఎన్ని వేల సంవత్సరాల కింద వెలిసారో తెలియదండి, ఎవరికి తెలియదు ఇక్కడ. కానీ స్వామివారు పూజలు అందుకోవడం మాత్రం కొన్ని వందల సంవత్సరాల నుంచి మాత్రమే ప్రారంభమైంది. అంతవరకు కూడా ఆయన అజ్ఞాతవాసంలో ప్రశాంతంగా ఉన్నారండి. భక్తులకు కనిపించాలని ఎప్పుడు అనుకున్నారో అప్పుడు మాత్రమే స్వామివారు బయట ప్రపంచానికి తెలియడం జరిగిందనమాట. అయితే ఇది ఈ ఐడియల్ చెరువు అని ఇప్పుడు పిలుస్తున్నారు. నిజానికి ఇది రంగధాముని చెరువు అండి. స్వామివారి విశేషం ఏంటంటే కొన్ని వేల అంటే వందల సంవత్సరాల కిందనే స్వామివారి కోసం ఇక్కడ కోనేరులు ఉండేవి. ఒకటి రంగధాముని చెరువు, ఇంకొకటి మైసమ్మ చెరువు అని పిలిచేవారు. వాటి మధ్యలో కొండ గుహల్లో వెలిసిన స్వామివారండి ఈ స్వామివారు. స్వామివారు సంకల్ప ముద్రలో ఉంటారండి ఇక్కడ. అయితే ఇక్కడ విశేషం ఏంటంటే నేను స్వయంభూ స్వామివారు ఇక్కడ స్వామివారిని చూపించకూడదనే పరిమితి ఉన్న దృష్ట్యా నేను స్వామివారిని నేరుగా చూపించటం లేదు. అయితే స్వామివారి చిత్రపటాన్ని మాత్రం మీకు చూపిస్తానండి, ఎందుకంటే స్వామివారి స్వరూపం అర్థం కావాలి కదా. ఇక స్వామివారి స్వరూపము చాలా విభిన్నంగా ఉంటుందండి. ఇక్కడ స్వామివారు సంకల్ప ముద్రలో కనిపిస్తారండి. సంకల్ప ముద్ర అంటే ఏంటి అంటే మనము ఏదైతే మనం కోరుకున్న కోరికలు నెరవేరాలని సంకల్పం తీసుకొని స్వామివారిని సేవించుకుంటామో వాటిని తీర్చే స్వామి అండి ఈ ranganatha స్వామి. అందుకే ఆయన సంకల్ప ముద్రలో కనిపిస్తారు. అది ఇక్కడ ప్రత్యేకత. ఇక ranganatha స్వామి శేషశయనుడై కనిపిస్తారు. గరుడుల వారు, లక్ష్మీదేవి అమ్మవారు మనకు స్వామివారి పాదాల దగ్గర కనిపిస్తారు. పైన దశావతారాలు కనిపిస్తూ ఉంటాయి. నాభి నుంచి బ్రహ్మ ఉద్భవించి కనిపిస్తూ ఉంటారండి. స్వామివారి స్వరూపం ఆ విధంగా ఉంటుంది. ఇక ఆ స్వామివారు కొండకు వెలిసి ఉంటారండి. మొత్తంగా కూడా మనకు కొండకు ఆ ముద్ర కనిపిస్తూ ఉంటుంది. అయితే స్వామివారిని ఇక్కడ నేరుగా చూడడానికి అవకాశం లేదండి. స్వామివారిని అద్దంలో మాత్రమే చూడాలండి ఇక్కడికి వచ్చిన భక్తులు ఎవరైనా సరే. అందుకే ఇక్కడికి వచ్చి మీరు నేరుగా స్వామివారిని అద్దంలో దర్శించుకుంటే తప్ప మీ సంకల్పం నెరవేరే అవకాశం లేదన్న విషయం మీరు గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఇక ఆ తర్వాత ఈ ఆలయానికి సంబంధించి ఏంటంటే మనకు కనిపిస్తున్న ఈ గర్భగుడి వెనక కొండల్లో వెలిసి ఉన్నారు స్వామివారు. అంటే ఒకప్పుడు కొన్ని వందల సంవత్సరాల కిందటి వరకు కూడా ఆ కొండల్లో ఉన్న అంతవరకే ఆలయం కనిపించేది. ఆ తర్వాత మనకు కనిపించే ఈ మండపం అంతా నిర్మాణం జరిగింది. ఇది అంటే ఇంతకు ముందు ఇది ఈ చెరువుల మధ్యలో ఈ ఆలయం ఓపెన్గా కనిపించేది. అయితే ఆ తర్వాత ఐడియల్ కంపెనీ పరిధిలోకి ఈ భూములు వెళ్ళడంతో ఆలయం కూడా ఐడియల్ కంపెనీ పరిధిలోకి వెళ్ళడం జరిగింది. అప్పుడు ఈ మూసివేసి ఉండేది. అయితే ఈ మధ్య కొన్ని సంవత్సరాల క్రితమే ఈ కొత్తగా ఈ రోడ్డు నిర్మించడంతో, ఏది కూకట్పల్లి ఐడియల్ చెరువు మీదుగా మలేషియా టౌన్షిప్ వరకు రోడ్డు నిర్మించడంతో అందులో భాగంగా ఈ ఆలయం కూడా మిగతా భక్తులందరికీ కూడా సామాన్య భక్తులకు అందుబాటులోకి వచ్చిందండి. ఆ విధంగా ఇప్పుడు భక్తుల రాక ఇక్కడ పెరిగిందనమాట. అది ఇక్కడ విశేషం. స్వామివారి కోసం రెండు కోనేరులే ఉన్నాయంటే ఒకప్పుడు ఎంత వైభవంగా ఉండేది స్వామివారి ఒకసారి ఆలోచించుకోండి. స్వామివారి వైభవం గురించి చెప్పాలంటే కూకట్పల్లిలో రామాలయం కూడా చాలా పురాతనమైన ఆలయంగా చెప్పుకుంటారండి. ఒకప్పుడు రథోత్సవం జరిగేదట. ఎక్కడి నుంచి అంటే ఈ స్వామివారి రథోత్సవం ఇక్కడి నుంచి కూకట్పల్లి రామాలయం వరకు వెళ్ళి అక్కడి నుంచి మూసాపేటలో కూడా స్వయంభూగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉందండి. అక్కడి వరకు వెళ్ళి మళ్ళీ ఇక్కడి దాకా వచ్చేదట రథోత్సవం. అంటే ఒకప్పుడు ఇది రథం వెళ్ళే దారి ఉండేదండి. ఇక్కడి నుంచి అక్కడి దాకా వెళ్ళి అక్కడి నుంచి ఇక్కడి వరకు. బ్రహ్మోత్సవాలు ఇక్కడ జ్యేష్ఠ మాసంలో జరుగుతాయండి. దాంట్లో భాగంగా ఆ రథోత్సవం నిర్వహించేవారట. లక్ష్మీరమణ గోవింద గోవింద అనుకుంటూ స్వామివారి దర్శనం తర్వాత ఇక్కడ godadevi అమ్మవారు కనిపిస్తారండి. చూడండి, ఆహాహా, వెనక ఉత్సవమూర్తులు కూడా మనకు కనిపిస్తున్నారు. శ్రీ విష్ణు చిత్త కులనందన కల్పవల్లిం శ్రీరంగరాజ హరిచందన యోగ దృశ్యాం సాక్షాత్ క్షమాం కరుణయా కమలామి వాణ్యాం గోదామనన్య శరణ శరణం ప్రపద్యే. చూడండి, అమ్మవారిని భక్తుల కోరికలు తీర్చొచ్చుగా అని స్వామివారిని అడుగుతున్నట్లుగా అనిపిస్తుందండి. చూడండి, ఇక మనం ప్రధాన ఆలయం తర్వాత శివాలయానికి వెళ్దాం రండి. పక్కనే ఉంటుంది.
నీ సింగారాలే తరచాయ శ్రీరంగనాథ.
నీ సింగారాలే తరచాయ శ్రీరంగనాథ. రంగ రంగ రంగపతి ranganatha. ఆ.
ఇది ఆనంద కర్పూర మంగళ నమస్కారం శ్రీ పరమేశ్వరి దేవతభ్యో నమో నమః. శ్రీ మంగళాన్ని నమస్కారం శ్రీ పరమేశ్వర శ్రీ మంగళాన్ని నమస్కారం శ్రీ పరమేశ్వర దేవతభ్యో నమః. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ తన్నో దంతి ప్రచోదయాత్. తత్పురుషాయ మహాదేవాయ తన్నో
ఇక ఈ ranganatha స్వామి వెలిసి కొన్ని వేల సంవత్సరాలు అయిందండి. కొన్ని వందల సంవత్సరాలుగా ఇక్కడ ఒక ఆలయం నిర్మించబడి పూజలు అందుకుంటున్నారని మనం చెప్పుకోవడం జరిగింది కదా. అయితే ఇప్పుడు మనకు ఈ ప్రాంగణంలోనే శివాలయం కూడా ఉందండి. ఇది శివకేశవ అభేద క్షేత్రం. ఈ విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. స్వామివారిని దర్శించుకున్న తర్వాత శివయ్యని కూడా ఇక్కడ దర్శించుకోవచ్చు. అయితే ఈ శివాలయము సుమారు ఒక 40 నుంచి 50 ఏళ్ళ క్రితం నిర్మించిన శివాలయం అన్నమాట. దీని నిర్మాణం వెనుక ఒక కారణం ఉందండి. ఏంటిదంటే, ఎప్పుడైతే ranganatha స్వామి వెలిసిన తర్వాత కొన్ని వందల అంటే 50 సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన నేను చెప్పడము, ఒక దేవతా సర్పము అనంతుల వార శేషుల వార ఇక్కడ సంచరిస్తూ ఉండేవారట స్వామివారి సేవలో. ఆ తర్వాత చాలామంది చాలాసార్లు చూశారట. అయితే ఆ తిరుగుతూ ఉన్న శేషుల వారు ఒకసారి కాలధర్మం చెందడంతో అప్పుడు ఏం చేశారంటే స్వామివారిని అంటే అక్కడ ఇక్కడ లోపల స్వామివారిని ఇక్కడ సమాధి చేసి దాని మీద ఈ ఆలయం నిర్మించడం జరిగిందండి. మన వెనుక కనిపిస్తున్న శివాలయంలో ఉన్న ప్రధాన శివలింగం కింద ఇప్పుడు ఆ దేవతా సర్పం ఇక సమాధి చేయడం జరిగిందనమాట. అది ఇక్కడ విశేషం అనమాట. అందుకని ఈ శివాలయము చాలా విశిష్టమైన శివాలయం అండి. ఇక ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే 24 శివలింగాలు ఉంటాయండి మొత్తంగా కూడా. పానవట్టం మీద అదేవిధంగా అటు ఇటు కలిపి మొత్తం కూడా 24 శివలింగాలు ఉంటాయండి. అయితే దీని వెనక కారణం ఏందో నాకైతే తెలియదండి. మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం దయచేసి కామెంట్లో పెట్టండి. 24 శివలింగాలు ఉండడం వెనక మీకు ఎవరికైనా తెలిస్తే, లేదు దీనికి ఏమైనా ప్రత్యేకత ఉందా, దయచేసి మీ కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. ఓం నమః శివాయ. చూడండి, ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఈ మండపము ఇక్కడ అన్నప్రసాద వితరణ కోసం అండి. ప్రతి శనివారం ఇక్కడ కొన్ని వేల మందికి అన్నప్రసాద వితరణ జరుగుతుందండి. ఇది అన్నప్రసాద వితరణ కోసం ఏర్పాటు చేసిన మండపం. ఇక మనకు ఇక్కడ ఆలయం కనిపిస్తుందండి. ఇప్పుడు ఈ ఏర్పాట్లు జరుగుతున్నాయిగా, ఇదంతా కూడా గిరి ప్రదక్షిణ కోసం ఇక్కడ మార్గం సిద్ధం చేస్తున్నారండి. అంటే ఎవరైనా సరే భక్తులు వచ్చి గిరి ప్రదక్షిణ చేసుకోవడానికి వీలుగా ఇక్కడ 21 ప్రదక్షిణలు చేస్తే మంచిదట. అందుకోసం ఈ ఏర్పాట్లు జరుగుతున్నాయి. మరికొద్ది రోజుల్లో ఈ గిరి ప్రదక్షిణ మార్గం కూడా సిద్ధం కాబోతుంది.
సో ఫ్రెండ్స్, ఇవి ఈ కూకట్‌పల్లి ఐడిఎల్ అంటే రంగధాముని చెరువు సమీపంలో ఉన్న ranganayaka స్వామి ఆలయానికి సంబంధించిన విశేషాలు. అయితే మీరు ఒకసారి ఇక్కడ గమనించండి. అంటే కూకట్‌పల్లి అనే ప్రాంతము మనలో చాలామందికి తెలుసు, కానీ ఈ సమీపంలో కొండల్లో వెలిసిన వేల సంవత్సరాల క్రితం వెలిసిన ranganatha స్వామి వారు ఉన్నారన్న విషయం చాలా తక్కువ మందికి తెలుసు. ఇలాగే మనకు తెలిసిన ప్రాంతాల్లోనే మనకు తెలియని ఆలయాలు, దేవతామూర్తులు కూడా ఉన్నారండి. దయచేసి ఆ ఆలయాల్ని కనుగొనడానికి, ఆ దేవతామూర్తుల్ని కనుగొనడానికి, వారి సేవ చేయడానికి మీరు ప్రయత్నించండి. కనీసం మనం ఒక పురాతన ఆలయాన్ని వెలికి తీసినా మన sanathana ధర్మాన్ని మనం బతికించినట్టే. ఆ ప్రయత్నం మీరు చేస్తారని ఆశిస్తూ ఈ శ్రీ ranganatha స్వామి ఆశీస్సులు మీ అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సైనింగ్ ఆఫ్ మీ Shyam Anumala. Like, share, subscribe దయచేసి ఈ విషయం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోను వీలైనంతగా షేర్ చేయమని నేను మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. ఓం నమో నారాయణాయ.